హాయ్ అందరికీ నమస్కారం. నిన్నటి వీడియో మీరు చూశాక ఈరోజు నేను చెప్పక్కర్లేదు దీని గురించి, మీకు అర్థమైంది కదా. లెట్యూస్ లీవ్ సీజన్ నడుస్తుంది ఉంది కదా, అన్నిట్లలో వేసేస్తున్నా. ఇవాళ లంచ్లా గీ మిల్ మేకర్ కర్రీ చేసిన. మిల్ మేకర్ అంటే తెలుసు కదా, సోయా చంక్స్. ఓ పక్క డ్రైనేజ్ పైపుల పని, మరో పక్క అక్కడేం జరుగుతుందో తెలియదు, కన్స్ట్రక్షన్ మొదలు పెడతారేమో. దూరం నుంచి ఇంకో సౌండ్ కూడా వస్తుంది. అన్ని వైపుల నుంచి శబ్దాలే ఈరోజు. గిట్ల కాసేపు బయటికి చూసుకుంటా, కాసేపు ఇంట్లో పని చేసుకుంటా అంటే యోగి పిట్టొచ్చింది నన్ను పలకరించడానికి. ఏం తొందర పని ఉన్నదో, ఎట్లా తింటుందో చూడండి. టకా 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 ఇటు చూస్తాంది, అటు చూస్తాంది, ఇంకెవరి కోసం ఎదురు చూస్తాందో ఏమో. నేను అక్కడే కూర్చున్నా కదా, నాకు హాయ్ చెప్పొచ్చు కదా. మళ్ళీ నేను ఆ మెస్ డోర్ ఓపెన్ చేస్తే తుర్రుమని ఎగిరిపోతుందని నా ఫ్రెండ్ అయినా కూడా హాయ్ చెప్పలే ఇవాళ. ఫాస్టింగ్ని ఎప్పుడు బ్రేక్ చేసినా బ్రేక్ఫాస్టే అంటారు కదా. నిన్న రాత్రి ఎప్పుడో తిన్నా, అవి చూసిండ్రు కదా ముందు పేలాలు. వంట పని చేసుకుంటా మధ్యాహ్నం పన్నెండింటికి దాగిన, అయినా కూడా బ్రేక్ఫాస్ట్ అనొచ్చు కదా. గీ కూర మీద పైన కొత్తిమీర ఆకు చూసిండ్రు కదా, గక్కడ ఎంత ముక్కున్నదో గంత ముక్కే వేసినాం కొత్తిమీర ఇవాళ కూరల. మిగిలింది ఏం చేసినామో నేను కూర వీడియో చేసినప్పుడు చూపిస్తా. గంత కూర మీద పెట్టిన ఆకు ముక్క కొంచెం చందు తీసుకున్నాడు, కొంచెం నేను తీసుకున్నా. ఇవాళ చూడండి నా టీ కప్పుతో పాటు స్నాక్ ఏం లేదు. ఇంత చెగోడి ముక్కో ఇంత మురుకు ముక్కో ఏం లేవు. మధ్యాహ్నం బువ్వ తినంగానే తాగాలనిపించింది, అందుకోసమే కడుపు నిండున్నది కదా అని చెప్పి ఏ ముక్కలు తినలేదు. ఇక సాయంత్రం నాలుగైతా అంటే ఇంట్లో కూర్చొని ఏం చేయబుద్ధిగాక నా బిడ్డ స్కూల్ నుంచి వచ్చే టైం ఉందని ఎదురు చూసుకుంటా కూర్చున్నా. అగో కొంచెం దూరంలో చూడండి చూపిత్తా. నేను రోజు రెండు మూడు రోజుల నుంచి బర్రె చూపిస్తాను కదా, గక్కడ మేస్తాంది చూడండి. గక్కడ దూరంలో ఒక తెల్ల కొంగ తిరుగుతుంటే మీకు చూపిద్దామంటే అది ఎక్కడో ఎగురుతుంది. బర్రె దిక్కన వాళ్తుందంటే దొరకలే వీడియో.